ఇప్పుడు వేమన పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమును మిగుల గోడుగలుగు, గోపమడచనేని కోర్కెలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, కోపం వలన గొప్పతనము నశించటమే గాక దుఃఖము కలుగుతుంది. కోపమును తగ్గించుకున్న ఎడల అన్ని కోరికలు ఫలిస్తాయి. ఎంత గొప్పవంతుడైనా కూడా దుఃఖానికి గురవుతాడు. శాంతంగా ఉన్నవాడికి అన్నీ అనుకూలిస్తాయని ఈ పద్యం యొక్క భావము. నీళ్లలోన ముసలి నిగిడి ఏనుగు దీయు బయట కుక్క చేత భంగపడును, తన బలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమా. దీనికి కూడా నీటిలో ఉన్నప్పుడే మొసలి ఏనుగును కూడా జయిస్తుంది. కానీ బయటికి వచ్చిన తర్వాత కుక్కను కూడా ఏమీ చేయలేదు. దాని స్థానము నీటిలో ఉన్నప్పుడే దాని స్థాన మహిమ ఉంటుంది కానీ తన యొక్క మహిమ కాదని ఈ పద్యం యొక్క భావము. నీళ్ళలోన మీను నిగిడి దూరము పారు, బయట మూరుడైన బారలేదు, తన బలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమా. అదే విధముగా నీటిలో స్వచ్ఛంగా సంచరించే చేప, మీను అంటే చేప, భూమి మీదకు రాగానే చనిపోతుంది. అది స్థాన మహిమ కానీ తన మహిమ కాదు. దానికి దాని దాని యొక్క స్థానము నీటిలో ఉన్నప్పుడే చేపకు చేప యొక్క విలువ ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత చేప అనేది చనిపోతుందని ఈ పద్యం యొక్క భావం. నీళ్ళ మీద నోడ తిన్నగ బ్రాకు బయట మూరుడై పారలేదు, నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ నీటి మీద ఏ ఆటంకం లేకుండా తిరిగే ఓడ భూమిపై ఒక మూరెడు కూడా వెళ్ళలేదు. ఎంత నేర్పరి అయినప్పటికీ తన స్థానం మారినా పనికిరాని వాడవుతాడు అని ఈ పద్యం యొక్క భావము. కులము లేనివాడు కలిమి చేవెలయును, కలిమి లేని వాని కులము దిగును, కులము కన్న భువిని కలిమి ఎక్కువ సుమి విశ్వదాభిరామ వినురవేమా. తక్కువ కులం వాడైనప్పటికీ ధనమున్నట్లయితే అతడు గౌరవాన్ని పొందును. ధనము లేనట్లయితే ఉన్నత కులస్థుడు కూడా రాణింపడు. కాబట్టి కులము కంటే ధనము ఎక్కువ అని ఈ పద్యం యొక్క భావము.
కులము గలవాడు గోత్రంబు గలవాడు విద్య చేత విర్రవీగువాడు పసిడి గలుగువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమా. మంచి కులము గలవాడు, మంచి గోత్రము గలవాడు, చదువు కలిగినవాడు బంగారము గలవానికి బానిసలవుతారు. లోకంలో అన్నిటికంటే ధనమే ప్రధానము అని ఈ పద్యం యొక్క భావము. కనియుగానలేడు కదలింపడానోరు వినియు వినగలేడు విన్మయమునా సంపద గలవాని సన్నిపాతంబిది విశ్వదాభిరామ వినురవేమా. ధనమున్నవాడు సన్ని సన్నిసాతి రోగం వచ్చినా వచ్చిన వాని వలె వచ్చిన వలె ఎవరైనా తనని చూచినా చూడనట్లుగా, వినినప్పటికీ విననట్టుగా నడి నటిస్తాడు అని ఈ పద్యం యొక్క భాగము భావము. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుసుకుందాం.